Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే వంట చేస్తూ ఉన్నాను. సో నేను ఎప్పుడైనా సరే వంటగదిలో పని ఉన్నప్పుడు వంట కానీ లేదా ఉదయం పూట లంచ్ బాక్స్ చేసేటప్పుడే వంటగదిలో ఏ పని ఉన్నా త్వర త్వరగా చేసేసుకుంటూ ఉంటానన్నమాట, మళ్ళీ అస్తమాను వంటగదిలోకి రాకుండా. సో ఇప్పుడు ఏంటంటే వంట చేస్తున్నాను. వంటతో పాటుగా నేను ఎప్పుడు వంటల్లో కొన్ని కొన్ని పౌడర్స్ అవి ఇవి చేసుకుని పెట్టుకుంటాను కదా, ఇన్స్టెంట్ పౌడర్స్ అవన్నీ. సో ఇప్పుడు ఏంటంటే నేను కందిపప్పుని వేయించుకుంటున్నాను, ఒక అర కేజీ కందిపప్పు అనమాట. సో కందిపప్పు ఎందుకు వేయించి పెట్టుకుంటానంటే ఉడికించి మనం సాంబారు, పప్పుచారు ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇన్స్టెంట్గా కందిపప్పుని వేయించి పొడి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇన్స్టెంట్ సాంబారు, పప్పుచారు, పప్పు ఇట్లా అలాంటివి చేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే కందిపప్పుని వేయించుకుంటున్నాను. అలాగే జీలకర్ర పొడి, మిరియాల పొడి, వామ్ పొడి ఇలాంటివన్నీ కూడా చేసి పెట్టుకుంటే వంటల్లో జీలకర్ర పొడి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఎప్పుడు గరం మసాలానే వేసుకుంటాం కదా, సో జీలకర్ర అనేది పెద్దగా వేయరు. జీలకర్ర వేస్తారు కానీ జీలకర్ర పొడి ఎక్కువ వేయరు. కానీ కొన్ని కొన్ని వెజ్ రెసిపీస్లో జీలకర్ర పొడి కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో జీలకర్రని కూడా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను, చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈవినింగ్ స్నాక్లోకి అయితే నేను పానీపూరి చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ముందుగానే ఉడికించేసుకుంటున్నాను అనమాట బంగాళదుంపలు, గ్రీన్ పీసు. సో పనిలో పని అయిపోద్ది కదా, ఈవినింగ్ అయ్యేసరికి చల్లగా ఉంటుంది కదా పొటాటో, అప్పుడు ఎంచక్క మ్యాష్ చేసుకొని పానీపూరి చేసుకొని తినొచ్చు కదా అని ముందుగానే ఒక టూ విజిల్స్ అయితే పెట్టేశాను. సో కుక్కర్ అయితే టూ విజిల్స్ వచ్చింది, దాన్ని పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడు వంట అయితే చేస్తున్నాను. కర్రీ ఏంటంటే ఇప్పుడు కందిపప్పు వేయించుకున్నాను కదా, ఇన్స్టెంట్గా పప్పుచారు చేస్తున్నాను. అలాగే నాన్ వెజ్ కర్రీ అనే చెప్పాలి, ఇంకా కుదరట్లేదండి. ఎందుకంటే మామయ్య ఉంటే కొంచెం నాన్ వెజ్ ఎక్కువే చేసుకుంటాము, నేను మామయ్య నాన్ వెజ్ తింటాం అనమాట. సో మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటే స్కిప్ చేయండి. చికెన్ లివర్ ఫ్రై అనమాట ఇది. సో పప్పుచారు చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఆనియన్స్ నేను అన్నిటికీ సరిపడా ఒకేసారి చాప్ చేసుకున్నానండి. అంటే ఈవినింగ్ పానీపూరిలోకి కూడా కావాలి కదా ఉల్లిపాయలు అవి, తర్వాత కర్రీలోకి ఇంకా పప్పుచారులోకి అన్నిటికీ కలిపి ఒకటేసారి చాప్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను, త్వరగా పని అయిపోద్ది కదా అని చెప్పి. ఇంక ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి. అవి వేగే లోపల ఇవి చల్లారిందనమాట. అంటే జీలకర్ర పొడి, అంటే జీలకర్ర చల్లారింది, పొడి చేసి పెట్టుకుంటున్నాను. అయితే మనం మిక్సీ చేసిన వెంటనే బాటిల్స్లో వేసి పెట్టుకోకూడదు, ఎందుకంటే మిక్సీలో కొంచెం వేడిగా ఉంటుంది కదా, మనం వెంటనే కనుక వేసేసుకుంటే లోపలంతా తడి వచ్చేస్తుంది అనమాట, నిలువ ఉండదు పొడి. అందుకని చెప్పి ప్లేట్లో వేసుకొని ఒక పది నిమిషాలు కొంచెం అదంతా డ్రై అయిన తర్వాత అప్పుడు స్టోర్ చేసి పెట్టుకోవాలి. అది వచ్చేసి మిరియాలు మిరియాలు కూడా జస్ట్ అలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఫ్రై చేశాను అంతే. అంటే త్వరగా క్రిస్పీగా పౌడర్ అవుతుంది అనమాట, అందుకని. అలాగే జీలకర్రని కూడా సిమ్లో బాగా ఫ్రై చేసి ఇదిగోండి ఇలాగా వేయించిన జీలకర్ర పొడి చాలా మంచి వాసనతో పాటు టేస్ట్ కూడా ఉంటుందండి. అవన్నీ కూడా కందిపప్పును కూడా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కొంచెం నార్మల్ అంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఈ లోపల ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని, ఇది వచ్చేసి చికెన్ లివర్ అనమాట. సో దాన్ని నీట్గా వాష్ చేసేసాను. వాష్ చేసిన తర్వాత అంటే చికెన్ ఎప్పుడు చికెనే కదా అని చెప్పి ఇంకా మామయ్య అయితే ఇవాళ ఇది తీసుకొచ్చారనమాట. అయితే ఇది ఎలా పడితే అలా వండితే కొంచెం నీచు వాసన వస్తుందండి లివర్ అనేది. కాక అంటే అందుకని ఫస్ట్ ఏంటంటే ఆయిల్, ఉప్పు, పసుపు వేసి బాగా నీ అంటే నీచు నీళ్ళన్నీ పోయే వరకు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా. కారము తగ్గించేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో మిరియాల పొడి కూడా వేసుకుంటాము. కొంచెం నీచు వాసన వచ్చే వాటికి మిరియాల పొడి వేసుకుంటే నీచు వాసన లేకుండా ఆ కారం బాగుంటుంది అనమాట. అందుకని మామూలు కారం తగ్గించి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇది మరీ డ్రై రోస్ట్ లాగా కాకుండా కొంచెం పప్పుచారుతో కలుపుకొని తినడానికి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా కొంచెం వాటర్ వేసుకున్నాను. సో ఇప్పుడు ఇది సిమ్లోనే మనం పక్కన ఉడికించుకోవాలి. అది ఉడుకుతూ ఉండే లోపల పప్పుచారు, ఇన్స్టెంట్ పప్పుచారు అనమాట. సో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో పోపులు ఆవాలు, జీలకర్ర, మెంతులు అవి కొంచెం పోపు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత సేమ్ మనం పప్పుచారు ఎలా అయితే చేస్తామో అలాగేనండి. కాకపోతే కందిపప్పుని ఉడికించి మనం మెదిపి వేస్తాం కదా, సో ఉడికించాల్సిన అవసరం లేకుండా ఇదిగోండి టమాటా ఉల్లిపాయ బాగా మగ్గాక ఉప్పు పసుపుతో పాటు ఇదిగోండి కందిపప్పు పొడి. ఇది వరకు కూడా చాలా వీడియోస్లో మీకు చూపించాను, కాకపోతే కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, సో అందుకని మళ్ళీ ఒకసారి చెప్తున్నా. సో వంట ఈజీ అవుతుంది కదా అని చెప్పి ఇక్కడైతే నేను ఒక త్రీ స్పూన్స్ వరకు డైరెక్ట్గా పొడి అయితే వేసేసాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు అడగొచ్చు కందిపప్పుని కడగలేదు కదక్క స్మెల్ వస్తుందేమో అని చెప్పి. స్మెల్ ఏం రాదండి, మనం డ్రై రోస్ట్ అందుకే చేసుకున్నాము. కడగట్లేదు కదా, కడగకుండా మనం ఏది చేసినా సరే వేయించాలన్నమాట. అప్పుడు పచ్చివాసనతో పాటు దాని మీద ఏదైనా డస్ట్ ఉన్నా కూడా మనం వేయించినప్పుడు పోతుంది. సో ఇలాగా పొడి వేసేసాను. తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసి చింతపండు రసం అయితే, అంటే ఇది పప్పుచారు కదా కొంచెం పుల్లగానే తింటాము, అందుకని చెప్పేసి కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని అది వేసేసాను. ఆ తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను, మీరు తినే చిక్కదనాన్ని బట్టి అనమాట.
మీకు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. అంటే ఇప్పుడు మనం చూసుకొని కూడా వేసుకోవచ్చు వాటర్ అనేది. సో మేము కొంచెం పలచగానే తింటాము, అందుకని వాటరు ఒక గ్లాసు చింతపండు జ్యూసు, అదే చింతపండు రసము, ఇంకొక టూ గ్లాసెస్ మామూలు వాటర్ అయితే వేసి కొత్తిమీర కూడా వేసేసాను. అంతేనండి, సిమ్లో పెట్టేస్తే మనకి ఉడికిపోద్ది అనమాట బాగా చిక్కగాన. ఎక్కడా కూడా పప్పులు పప్పులుగా ఉండడం అట్లా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. సో సిమ్లో పెట్టాను. ఇంకా ఈ లోపల అయితే ఇదిగోండి చికెన్ అంతా, చికెన్ లివర్ అంతా బాగా ఫ్రై అయింది. ఫైనల్గా ఆయిల్ అంతా బయటకు వచ్చేసి వాటర్ అంతా ఇంకిపోయింది కదా, అప్పుడు ఫ్రై చేసుకొని లాస్ట్లో మిరియాల పొడి, అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే ఆ చికెన్ లివర్ ఫ్రై రెడీ అనమాట. యాక్చువల్గా ఆ గరం మసాలా ఎలా చేస్తారక్క మీరు అని అడిగారు. ప్రస్తుతానికి మాత్రం నేను ఇంట్లో వేయట్లేదండి, బయట నుంచి ఆచి వాడుతున్నాను. ఏమైందంటే మొన్న డీమార్ట్కి వెళ్ళాను కదా, అప్పుడు గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, దాల్చిన చెక్క, అవి తీసుకురావడం మర్చిపోయాను. ఎందుకంటే అక్కడ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద ప్యాకెట్స్. సో అంత ప్యాకెట్స్ నాకు వేస్ట్ అయిపోద్ది. గరం మసాలా అనేది టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది, తర్వాత స్మెల్ పోతుందని వేరే షాప్లో తెచ్చుకొని చేసుకుందాంలే అనుకున్నాను. కాకపోతే ఇంకా తీసుకురాలేదు, అందుకని చెప్పి ప్రస్తుతానికి మాత్రం నేను నార్మల్ ఆచి గరం మసాలా పౌడరే వేసుకున్నాను అనమాట. సో చికెన్ అయిపోయింది. ఇంక పప్పుచారు చూస్తున్నారు కదా, ఇలాగనమాట. సో మీరు ఈ ప్లేస్లో సాంబార్ కూడా చేసుకోవచ్చు. సేమ్ సాంబార్ పొడి కనుక వేసుకుంటే సాంబార్ అయిపోద్ది. ఆ తర్వాత మనం టమాటా రసం పెట్టుకుంటాం కదా, సో టమాటా రసంలో కూడా కందిపప్పు ఉడికించి అందులో వేస్తాం కొంచెం. సో దానికి బదులుగా టమాటా రసంలో కూడా ఇది ఒక ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకుంటే టమాటా రసం కూడా చిక్కగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. సో అది ఇది ఇది వరకు వీడియోస్లో చాలాసార్లు చూపించాను, ఇలా కందిపప్పుని వేయించి చే పొడి చేసి పెట్టుకోవడం వల్ల యూజెస్ ఏంటి అని. అలాగే ఇన్స్టెంట్ సాంబార్ కావాలి అనుకుంటే సాంబార్ పొడి చేసేసి ఒక కప్పు సాంబార్ పొడికి రెండు రెండున్నర మూడు కప్పుల వరకు మీరు వేయించిన కందిపప్పు పొడి మిక్స్ చేసుకుంటే ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ కూడా రెడీ అయిపోద్ది అనమాట. కాకపోతే నేను ఏంటంటే ఇలా కందిపప్పు చేసి పెట్టుకున్నప్పుడు పప్పుచారు కూడా చేసుకోవచ్చు కదా. మనం డైరెక్ట్గా సాంబార్ పొడిలో కనుక మిక్స్ చేసుకున్నాం అనుకో, ఓన్లీ సాంబార్ ఒక్కటే చేసుకోగలం. అదే ఇలా కనుక సపరేట్ సపరేట్గా చేసి పెట్టుకుంటే పప్పుచారు, తర్వాత రసంలోకి, తర్వాత సాంబారు ఏదైనా చేసుకోవచ్చు కదా అని ఇలా సపరేట్గా చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా వేయించుకున్న పౌడర్స్ అన్నీ కూడా ఇలా డబ్బాల్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను అనమాట. గాజు సీసాల్లో వేసుకోవచ్చు, కాకపోతే ఆల్రెడీ ఇంకా ఉన్నాయండి గాజు సీసాల్లో అన్నీ ఉన్నాయన్నమాట. అంటే వామ్ పొడి, తర్వాత మ్యాంగో పౌడర్, ఇట్లా కొన్ని కొన్ని అన్నీ ఉన్నాయి. అందుకే ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో వేసి పెట్టుకున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి సాంబార్ పొడి, లాస్ట్ మంత్ చేసుకున్నాను. ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి, అయిపోయిన తర్వాత ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ లేదా నెక్స్ట్ మంత్ అలా ఈ మంత్ ఎండింగ్కి అలా చేసుకుంటాను. సాంబార్ పొడి ఒకటేమో చేపల పులుసు, ఇది పులుసు పొడి అనమాట. వంకాయ పులుసు, చేపల పులుసు ఎందులో అయినా సరే పులుసుల్లో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది వచ్చేసి రసం పొడి. ఈ వేయించిన ధనియాలు, జీలకర్ర, ఆ తర్వాత మిరియాలు అన్నీ కలిపి, కరివేపాకు అన్నీ కలిపి చేసుకున్నాను అనమాట రసం పొడి. ఆ తర్వాత పచ్చళ్ళల్లో వేసుకుంటాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ పొడి అనమాట ఒకటి. సో ఇలాగ అన్ని పొడులు ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంట అనేది ఈజీతో పాటు టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. సో అలా మీకు ఒకవేళ ఆ పౌడర్స్ అన్నీ ఎలా చేసుకున్నానో మీకు లింక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ తర్వాత నేను మొక్కలు అంటే మొక్కలకి చిన్న చిన్న పిలకలు అయితే వస్తున్నాయండి పక్కన నుంచి. సో ఇండోర్ ప్లాంట్స్ కదా, నేను కొనేటప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ నువ్వు కొనుక్కొని దాన్ని జాగ్రత్తగా పెంచావు అంటే ఒక మొక్క కాస్త వంద మొక్కలు అవుతాయి అని చెప్పారనమాట. సో నిజంగా అన్నట్లుగానే వాటన్నిటి పక్కన చిన్న చిన్న మొలకలు వస్తున్నాయన్నమాట సపరేట్గా. సో ఇప్పుడు అవన్నీ కూడా కట్ చేసి మనం వేరే పాటింగ్ వేరే పాట్లో వేసుకుంటే మంచిగా అవన్నీ కూడా మంచిగా గ్రో అవుతాయి. సో అందుకని చెప్పి అవన్నీ ఇండోర్ ప్లాంట్స్ కదా, ఇంట్లో పెంచుకోవడానికి అని చెప్పి నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఇదిగోండి ఇవి తెప్పించాను. టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది. చాలా బాగున్నాయి. ఒక్కోటి fifty five rupees, fifty three rupees అలా పడింది అంతే. చూస్తున్నారు కదా, ఎంచక్కా ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగుంది, మరీ అంత చీప్ క్వాలి క్వాలిటీ అయితే ఏమీ కాదు. యాక్చువల్గా త్రీ సెట్స్ ఆర్డర్ పెట్టాను. ఇది ఒకటి ఫ్లిప్కార్ట్లో పెట్టాను, రెండు వచ్చేసి మీషోలో పెట్టాను. అంటే ప్రైజెస్ కొంచెం క్యాలిక్యులేట్ చేసి చూస్తే మీషోలో వేరే అంటే వేరే టైప్ అనమాట. ఒకటి ఈ డిజైన్ ఒకటి పెట్టాను, ఇంకొక రెండు మాత్రం వేరే డిజైన్ పెట్టాను. సో ఆ డిజైన్ ఏంటంటే మీషోలో తక్కువ ఉంది ప్రైజు, అందుకని చెప్పేసి మీషోలో పెట్టాను. ఇది మాత్రం ఫ్లిప్కార్ట్లోనే ప్రైస్ తక్కువ ఉంది, అందుకని ఇది ఫ్లిప్కార్ట్లో పెట్టా. ఈ design two sixty five rupees అనమాట. చాలా బాగున్నాయండి, ఎవరికైనా కావాలి అంటే తెచ్చుకోండి. అంటే ఇండోర్ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకి ఇది మంచిగా ఉంటుంది చూడడానికి, లుక్ కూడా. ఇదిగోండి మొత్తం ఫైవ్ వచ్చాయి అన్నమాట, కింద ప్లేట్స్ కూడా. అయితే ఇప్పుడు మొక్కలు వేసుకున్నప్పుడు వాటర్ అంతా బయటికి రావాలి కదా, అందుకని కత్తిని కాల్చి అలా ఘాట్లు పెట్టి చిన్న హోల్ లాగా పెట్టాను. సో ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇంకా ఇదంతా కూడా ఈవినింగ్ సెక్షన్ అనమాట. నిద్ర మధ్యాహ్నం పూట ఈ పిల్లలు వాళ్ళు పడుకోవట్లేదు, నన్ను నిద్రపోనియట్లేదు. అందుకని సరే ఎందుకులే ఖాళీగా ఉండడం అని చెప్పి ఇంక ఈ పని పెట్టుకున్నాను. యాక్చువల్గా రేపు చేసుకుందాంలే అనుకున్నాను, కానీ ఖాళీగా ఉంటే ఏదో ఒకటి చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి ఇంక ఈ మొక్కల పని వాళ్ళు పెట్టుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి కోకో పిట్టు. కోకోపిట్ని ఇలా వాటర్లో వేస్తే అలా అలా పెద్దగా పొంగిపోయిందండి. చాలా కొంచెం అనిపిస్తుంది కానీ వాటర్లో వేయంగానే చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట కోకోపిట్ అనేది. సో ఇవి ఇండోర్ ప్లాంట్స్కి మెయిన్గా కోకోపిట్లో వేస్తేనే చాలా లూజ్గా ఉంటుంది కదా సాయిల్. మనం చేత్తో పట్టుకుంటే కూడా ఈ కోకోపిట్ ఎలా ఉంటుందంటే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మట్టి బరువుగా ఉంటుంది. ఈ కోకోపిట్ ఏంటంటే సాఫ్ట్ అంటే సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉంటుంది, దానివల్ల మొక్కలు బాగా గ్రో అవుతాయి అంటేను. సో మట్టి హాఫ్ హాఫ్ ఏమో కోకోపిట్ కలిపి ఇలా ఇండోర్ ప్లాంట్స్ వేస్తున్నాను. సో ఇది చూసారా, ఇది స్నేక్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్కి పక్కన ఇలా వచ్చాయన్నమాట ఇవి మొలకల్లాగాన. సో అవి కట్ చేసి ఇలా వేస్తున్నాను. ఇంకో ఇంకా రెండు ఉన్నాయి, కాకపోతే అవి ఇంకా అలాగే ఉంచేసాను, కట్ చేయలేదు, ఎందుకంటే పాట్స్ లేవు, వచ్చిన తర్వాత వేద్దాంలే అని ప్రస్తుతానికి ఈ రెండు మాత్రం ఇలా వేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అవన్నీ ఎల్లో కలర్ డబ్బాలో పెట్టున్నాను కదండి మనీ ప్లాంట్స్, అవన్నీ కూడా మంచిగా గ్రో అయ్యాయి. సో ఇప్పుడు వాటిల్ని ఇలాంటి వాటిల్లో వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ ఎల్లో కలర్ డబ్బాల్లో నుంచి తీసేసి ఇలా ఈ పాట్స్లో వేసుకున్నాను. ఇదిగోండి ఇంకా అన్నీ కూడా ఇక్కడే పెట్టేస్తా ఉన్నాను అనమాట. ఇవేంటంటే మనకి లైట్ తగలాలి, ఇప్పుడే కదా మొక్కలు నాటాము. సో డైరెక్ట్గా ఇప్పుడు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేస్తే వాటి లైట్ సరిపోక వాడిపోతాయి. కాబట్టి ఒక వన్ వీక్ అయినా సరే అవి బయటే ఉండాలి. అవి బాగా సన్లైట్ తీసుకొని అవి మళ్ళీ గ్రో అవ్వడం స్టార్ట్ అయిన తర్వాతనే మనం ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇండోర్ ప్లాంట్స్ అని మనం అనుకుంటాం కానీ ఇంట్లో అయినా సరేనండి మొక్కలకి బాగా వెలుతురు తగిలి అంటే తగిలితేనే మొక్క అనేది ఇండోర్లో అయినా సరే బాగా వస్తుంది. సో నేను ఒకవేళ హాల్లో కానీ కిచెన్లో కానీ పెట్టుకుంటాను కదా, పెట్టినా సరే మొక్కలన్నిటిని వారానికి ఒకసారి ఖచ్చితంగా అన్నీ బయట పెడతానన్నమాట. సో మొక్కలన్నీ ఇలా పెట్టేసి ఇంకా తెలుసు కదా బాల్కనీ అంతా పాడైపోయింది, మట్టి మట్టి అయిపోయింది, మొత్తం అంతా మళ్ళీ క్లీన్ చేశాను. మేడ మీద చేయొచ్చు, కాకపోతే ఎండగా ఉందని చెప్పి ఇంకా బాల్కనీలో వేసాను అనమాట అవన్నీ. ఆ తర్వాత ఏంటంటే ఇంకా యాక్చువల్గా ఈవినింగ్ చేయాలండి పానీపూరి స్నాక్ లాగాన, ఇంకా లేట్ అయిపోయింది ఈ పనులన్నీ చేసుకునేసరికి. ఆ తర్వాత సరే అని ఇంకా ఇది సెవెన్ థర్టీకి అలా తిన్నారు పిల్లలు, ఇంకా నైట్ డిన్నర్ అనుకోవడం ఇదైతే. సో ఏంటంటే ఇప్పుడు నేను అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక కట్ట కొత్తిమీర, ఒక పావు కట్ట పుదీనా వేసుకున్నాను. పుదీనా తక్కువ వేసుకున్నానండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర, మనం పానీపూరిలో పానీ చేసుకుంటాం కదా, సో అది మెయిన్ అనమాట. అయితే ఇది బేసిక్ పానీ దేనికైనా. సో దీంట్లో నుంచి ఇప్పుడు నేను త్రీ ఫ్లేవర్స్ మళ్ళీ చేస్తానన్నమాట, చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఒక మూడు పచ్చిమిర్చి, అంటే మీరు తినే కారాన్ని బట్టి, కొత్తిమీర ఒక కట్ట, పుదీనా పావు కట్ట, జీలకర్ర ఒక పావు స్పూను. ఇది వచ్చేసి బ్లాక్ సాల్ట్, మనకి మొన్న డీమార్ట్కి వెళ్తే తెచ్చుకున్నాను, ట్వంటీ రూపీస్ అనుకుంటా ప్యాకెట్. చాలా బాగుంది ఫ్లేవరు, బ్లాక్ సాల్ట్ ఫ్లేవరు. ఒక పావు స్పూన్ అలా వేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఇదిగోండి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు రసం అన్నమాట. చింతపండు రసాన్ని మూడు పార్ట్స్గా ఎందుకు డివైడ్ చేశానంటే ఇప్పుడు పానీపూరి నేను త్రీ ఫ్లేవర్స్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు అందులో మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అంతా వేసేసాం కదా, వేసేసి ఒక ఒక దాంట్లో ఏమో మ్యాంగో ఫ్లేవరు. మనం బయట సెవెన్ పానీపూరీస్ అని తింటున్నాం కదండి, సో సెవెన్ పానీపూరీస్లో ఈ త్రీ ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. అందుకనే ఇంట్లో చేస్తూ ఉన్నాను నేను. సో ఒక దాంట్లో మ్యాంగో, ఒక దాంట్లో జీరా ఎక్కువ వేసుకుంటాను, జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాం కదా అది. ఆ తర్వాత ఇంకొక దాంట్లో ఇంగ్ అనమాట. ఇంగ్ అంటే ఇంగువ ఫ్లేవరు. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంది యాక్చువల్గా నాకు. పిల్లలకి మా వారికి మాత్రం జీరా ఇంకా మ్యాంగో నచ్చిందంట.
సేమ్ అన్నిటికీ ఒకటేనండి. కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోవాలి. ఒకవేళ పుదీనా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే కొత్తిమీరని తగ్గించి పుదీనా ఎక్కువ వేసుకుంటే పుదీనా ఫ్లేవర్ వస్తుంది అనమాట. అది కూడా ఒక వెరైటీయే. కాకపోతే నా దగ్గర పుదీనా ఎక్కువ లేదని చెప్పి పుదీనా ఫ్లేవర్ని స్కిప్ చేసుకున్నాను. సెవెన్ పానీపూరీస్లో గార్లిక్, పుదీనా, తర్వాత కట్టా మీటా, తర్వాత మ్యాంగో, ఇంకోటి జల్జీరా, ఇంకోటి ఈ ఇంగు, ఇంకోటి ఏదో ఉంటుందండి. అట్లా మొత్తం సెవెన్ వెరైటీస్ అనమాట. సో సెవెన్ వెరైటీస్లో ఇవాళ నేను త్రీ వెరైటీస్ చేశాను. ఇంగు ఒకటి, మ్యాంగో ఒకటి, జీరా ఒకటి. సో వాటర్ అంతా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత పొటాటో గ్రీన్ పీస్ ఉడికించుకున్నాం కదా, అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇవి వచ్చేసి ఇన్స్టెంట్ పూరీలు, మీకు తెలుసు కదా మనకి డిపార్ట్మెంటల్ స్టోర్లో అలా దొరుకుతాయండి. ఇవి తెచ్చుకున్నాను, పావు కేజీ ఫార్టీ రూపీస్ అనమాట. ఇవి ఇప్పుడు బయట కూడా ఇవే పెట్టేస్తున్నారు, మామూలు పూరీలా కాకుండా ఇవి ఇన్స్టెంట్ పూరీలే పెట్టేస్తూ ఉన్నారు. అందుకని ఇంకా నేను ఇవే కనీసం వారం పది రోజులకు ఒక్కసారైనా ఇంట్లో పానీపూరి అయితే చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు, నేను కూడా తింటాను. మా వారిని బయట పానీపూరి కొనమంటే అంటే తీసుకెళ్ళమంటే తిడతారనమాట. సరే ఎందుకులే అని ఇంక ఇంట్లో ఈజీగా ఇలా చేసుకొని తింటూ ఉంటాం అనమాట నేను పిల్లలు. సో నాకు మాత్రం చాలా బాగా నచ్చాయి మూడు ఫ్లేవర్స్ చాలా బాగున్నాయి. అందులో ఇంగ్ ఫ్లేవర్ నాకు బాగా నచ్చింది. సో ఇదిగోండి ఇంక ఇలా చూస్తే మళ్ళీ నోరు ఊరుతూ ఉందన్నమాట.
చూద్దాం కాదులే.
ఏంటి
ఇలా పానీపూరి చేసి తింటారు కదా.
చేస్తా కదా వాళ్ళు ఉన్నప్పుడు కూడా.
ఇలా ఎన్ని ఫ్లేవర్స్ వాటర్ చేయలేదు కదా.
బాబు మొన్న ఒకసారి మనం బయటికి వెళ్ళినప్పుడు ట్రై చేసాం ఇన్ని ఫ్లేవర్స్ ఉంటాయి అని. మామూలుగా ఒక పానీపూరి కదా మనం టేస్ట్ చేసేది. ఏ ఫ్లేవర్ బాగుంది? మ్యాంగోనా?
ఏంటో
అది జల్జీరా అనుకుంటా, అది ఇంగు. నీకేం నచ్చింది?
ఇవి రెండు బాగున్నాయి.
ఏ రెండు?
మ్యాంగో జల్జీరా.
ఇంగు నచ్చలేదా? అయితే నా ఒక్కదానికే నచ్చింది ఇంగు.
ఇంగు ఎక్కువ తినకూడదు కదా.
ఇంగు ఎందుకు తినకూడదు?
అంటారా?
ఇంగు అది ఇంగు అంటే పప్పులో వేసుకుంటాం కదా డైజెషన్కి. సో ఇంక మా వారైతే పిల్లలందరూ ఉన్నప్పుడు చేయొచ్చు కదా అని అడుగుతున్నారండి. మొన్న రీసెంట్గా మేము బయటికి వెళ్ళినప్పుడు తిన్నాం అనమాట, సెవెన్ పానీపూరీస్ టేస్ట్ చేసాము. సో ఈసారి వచ్చినప్పుడు చేస్తానులే అని చెప్తా ఉన్నాను. పానీపూరి అయితే బాగా నచ్చింది. ఎక్కువగా వాళ్ళకైతే మాత్రం మ్యాంగో ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవర్ నచ్చిందట. నాకు మాత్రం ఎందుకో ఇంగు ఫ్లేవర్ బాగా నచ్చింది. సో అది ఇంకా నేను కూడా ఫోన్ పక్కన పెట్టేసి ఎంచక్క పానీపూరి అయితే తినేసాము. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. సో నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. బాయ్.